పేరు మాదినేని సునీత. నేను గత పది సంవత్సరాలుగా బీఆర్ఎస్ పార్టీలో ఐదో వార్డు కౌన్సిలర్గా పనిచేస్తున్నాను. అదే నా గుర్తు నా నన్ను గుర్తించి పై అధికారులు, జిల్లా జిల్లా అధ్యక్షులు కానీ, అదే వైరా పట్టణ నాయకులు, జిల్లా నాయకులు అందరూ పెద్దలందరూ కలిసి నాకు పన్నెండవ వార్డులో బీఆర్ఎస్ పార్టీ తరఫున సిపిఎం బలపరిచిన అభ్యర్థిగా నాకు పన్నెండవ టికెట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు బలపరిచి నాకు టికెట్ ఇచ్చినందుకు వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా కష్టపడి గెలిచి బీఆర్ఎస్ పార్టీకి పన్నెండవ వార్డుని కానుక ఇవ్వాలనుకుంటున్నాము. అదేవిధంగా మా చైర్మన్ కూడా పదకొండు సీట్లు గెలిచి బీఆర్ఎస్ పార్టీ చైర్మన్ సీట్లో ఉండాలని మనస్ఫూర్తితో కోరుకుంటున్నాము. గత పది సంవత్సరాలుగా నేను ఐదో వార్డులో ఎలాంటి సేవలు చేస్తున్నా ప్రజలందరికీ తెలుసు. అదేవిధంగా పన్నెండవ వార్డు ప్రజలు కూడా నాకు ఒక అవకాశం ఇచ్చి నన్ను ఆశీర్వదిస్తే పన్నెండవ వార్డు అభివృద్ధిలో కూడా నేను పాలు పంచుకుంటానని, మీకు ఎటువంటి సమస్యలు ఉన్న పరిష్కారానికి నేను ముందుంటానని ప్రజలందరికీ ఈ విధంగా తెలియజేస్తున్నాను. జై తెలంగాణ. పన్నెండవ వార్డు ప్రజలందరికీ చిన్న విన్నపం చేసుకుంటున్నానండి. మీ అమూల్యమైన ఓటు కారు గుర్తుకు వేసి మా మా సిపిఎం బలపరిచిన బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా నన్ను గెలిపించాలని మీ అందరినీ కూడా మరొక్కసారి విన్నవించుకుంటున్నాను. జై తెలంగాణ.
మాదినేని సునీత మా బెస్ట్ ఫ్రెండ్. తను పదేళ్ల నుంచి రాజకీయంగా ఉన్న తను ఎప్పటి నుంచో ఫ్రెండ్. ఐదో వార్డులో పోటీ చేసి గెలిచి పదేళ్ల నుంచి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తుంది. వార్డు ఐదో వార్డు అనే కానీ ఏ వార్డులో ఎవరున్నా ఫోన్ చేసి మరి చెప్తే వెంటనే అసలు విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో వెళ్ళి తన సమస్య తీర్చేది. అలాంటిది తన మేము అనుకునేవాళ్ళం, మేము ఫ్రెండ్స్ చాలామంది, ఎందుకు తనకి తన వార్డు కాదు కదా అనుకునేవాళ్ళం. కానీ ఇప్పుడు తెలుస్తుంది తను పన్నెండో వార్డుకి వచ్చినా కూడా ఆ సేవ ఇప్పుడు పనికి వస్తుంది. మీరు ఏ వార్డులో ఉంటే ఏముందండి, మేము మీరు చేసే సేవ మాకు తెలుసు అని అంటున్నారు. ఆ దానికి మీ అప్పుడు చేసింది ఇప్పుడు పనికి వస్తుంది. హ్యాపీ అనిపించింది చాలా. కొంచెం భయం అనిపించింది పన్నెండో వార్డుకి వచ్చిన తర్వాత. కానీ ఇప్పుడు మేము ప్రచారం చూస్తుంటే ధైర్యం వచ్చింది. తను ఎక్కడున్నా ఏ వార్డుకున్నా గెలుస్తుంది అన్న ధైర్యం అయితే వచ్చింది నాకు. నాకు ఈ రాజకీయంగా అసలు ఏమీ తెలియదండి. ఈ రెండు రోజుల నుంచి ప్రచారంలో నేను తెలుసుకుంది ఇది.
పన్నెండో వార్డు ఓటర్ మహాశయులందరికీ విజ్ఞప్తి అండి. గత పది సంవత్సరాలుగా మీరు మాదినేని సునీత గారిని చూస్తూనే ఉన్నారు. ఐదో వార్డులో వారు చేసిన అభివృద్ధి, ఆ అభివృద్ధిని గుర్తుంచుకొని, దృష్టిలో పెట్టుకొని మీ సమస్యలపై వెంటనే స్పందించే మాదినేని సునీత గారి కారు గుర్తుకి సిపిఎం పార్టీ బలపరిచారండి. కారు గుర్తుని ఖచ్చితంగా మీరు అందరూ కూడా మీ అమూల్యమైన ఓటుని కారు గుర్తుకు వేసి మాదినేని సునీత గారిని గెలిపించండి.
కట్ట పన్నెండవ వార్డుకి సిపిఎం బలపరిచిన అభ్యర్థి మాదినేని సునీత గారు. వారికి అంతకుముందు అనుభవం, పది సంవత్సరాల ఐదో వార్డులో పనిచేసిన అనుభవం ఉంది. ఈ పన్నెండవ వార్డుకి అదే పనిచేసిన దాన్ని గుర్తుంచుకొని పన్నెండవ వార్డుకి తీసుకురావడం జరిగింది. మేము తప్పకుండా గెలిపిస్తామని ఓటర్ మహాశయులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. అందరూ మనం పని చేయించుకోవాలనుకుంటే మాదినేని సునీత గారిని గెలిపించుకోవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.